హాయ్, హలో, నమస్తే, Shobha కుకింగ్కి స్వాగతం. దేవి నవరాత్రులు కాబట్టి ఈరోజు మన స్పెషల్ కేసరి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కేసరికి కావాల్సిన పదార్థాలు: రవ్వ, చక్కెర, జీడిపప్పు, ద్రాక్ష, ఏలకల పొడి, నెయ్యి, ఫుడ్ కలరు, బాదం పప్పు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత రవ్వ ఎత్తి పోసుకోవాలి. రవ్వ మంచి కలర్ వచ్చేంత వరకు నెయ్యిలో వేయించుకోవాలి. రవ్వ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కలరు బ్రౌన్ కలర్లోకి వస్తుంది. రవ్వను తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాం. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. ఈ నీళ్ళు బాగా తెల్లొచ్చేదాకా గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా తెల్లాయి కాబట్టి కొంచెము కేసరి కలర్ వేసుకుంటున్నాం. రంగు వేసుకొని ఒకసారి కలబెట్టుకొని కొంచెం కొంచెం రవ్వ వేసుకోవాలి. మీడియం సైజులో పెట్టి రవ్వ బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చక్కెర వేసుకుంటున్నాం. చక్కెర వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కేసరి అక్కడక్కడ తెల్లంగా కనిపిస్తుంటుంది కదా, అది పోయేంత వరకు బాగా కలుపుకోండి.
కలుపుకుంటూ మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అదేవిధంగా జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు, ఎలాచి పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కేసరి రెడీ అయిపోయింది.